నీతిమంతురాలు ఎవరండి? నీతిమంతులు ఎవరు? నీతిమంతురాలు. మనం అంటాం మీరు నీతిమంతులా అని ఎవరైనా అడిగిందనుకో, ప్రభు రక్తంలో కడగబడ్డ ప్రతి మనిషి నీతిమంతుడే. అందుకని ఒక పాట ఉంటుంది, నీతిమంతుల నోట ఆనందగానాలే, స్తుతించి ఉల్లసించు వారి ప్రాణాలే, ఆయన సన్నిధిలో నాట్యమాడుతూ. అసలు ఆయన సన్నిధిలో నాట్యం. మరి మనం అనుకుంటాం చాలా దుఃఖము, చాలా బాధ, చాలా వేదన శరీరములో శరీరంతో ఉన్నప్పుడు మన కుటుంబాన్ని, మన పిల్లల్ని, లేకపోతే ఇల్లు వాకిలి, మనం సంపాదించిన సంపాదన అంతా వదిలి వెళ్ళిపోతారు. రోజు కనిపించే వ్యక్తి కనిపించకపోతే శరీరానుసారంగా బాధ కలుగుతుంది. ఏం కలుగుతుందండి ఆ బాధ, ఆ దుఃఖం? దాన్నే ఓదార్పు అంటారు. ఓదార్చిల్లండి. మా ఇంటి ఎవరైనా చనిపోతే ఓదార్చిల్లండి. నిజంగా నేను చెప్తాను, మా ఇంటికాడ మా నాన్నగారు చనిపోయినప్పుడు కానీ, మా అమ్మ చనిపోయినప్పుడు కానీ, మా తమ్ముడు చనిపోయినప్పుడు కానీ, మా మరదలు చనిపోయినప్పుడు, చాలా మంది చనిపోయినప్పుడు నేను అనుకున్న వారి యొక్క ప్రాణం పోతా అంటే మనం అనుకుంటాం చాలా విలవిలలు ఆడతాము, చాలా కొట్టుకుంటా అంటారు, కొట్టుకొని కొట్టుకొని ప్రాణం పోద్ది అనుకుంటాం. కానీ మనిషి ప్రాణము అంత ఈజీగా వాటి యొక్క కొట్టుకొని ఏముంటుంది, ఈజీగా వెళ్ళిపోద్ది. నా చేతుల్లో చాలా మంది చనిపోయారు. నా చేతిలో ఎంతో మంది కూడా ప్రాణం విడిచే టైంలో కూడా చాలా మంది వచ్చి ప్రార్థించుకున్నారు. నేను అనుకున్నాను కొంతమంది బ్రతికారు, కొంతమంది చనిపోయారు. మరి వీళ్ళు ఎందుకు ఇలా జరిగింది అనుకుంటే, చనిపోతున్నప్పుడు వాళ్ళకు సువార్త అంది. ఈ భూమి మీద ఉన్నప్పుడు వాళ్ళ ప్రాణం పోతున్న సమయంలో ప్రభు కాడికి వచ్చి, ప్రభువా నన్ను క్షమించు. మనం అప్పుడు ఏం చేస్తామంటే ప్రార్థన చేస్తాము, లేచి దునికి ఎగరాలని మనం ఏం ప్రార్థన చేయం, కానీ ఫస్ట్ ఒప్పుకోలు ప్రార్థన చేస్తాం. ప్రభువా నేను పాపిని నన్ను క్షమించు, దేవా నేను పాపిని నన్ను క్షమించు అని ఆ ప్రార్థన మనము చేస్తాం. చేసినప్పుడు అది చాలా సంతోషకరం ఏంటంటే వారు ఒప్పుకుంటున్నారు ఈ లోకంలో తమ పాపములను. అందుకనే రెండు పునరుత్థానాలు ఉంటాయి. ఒకటి నీతిమంతుని పునరుత్థానం. హల్లెలూయా. ఈ నీతిమంతుని పునరుత్థానం గురించి యోహాను సువార్త మనం చూసుకుందాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మనం చూసినట్లయితే నీతిమంతుని యొక్క పునరుత్థానం పునరుత్థానము అది నిత్య జీవానికి. మరి పునరుత్థానంలో రెండు పునరుత్థానాలు ఉన్నాయి. ఒకటి నీతిమంతుని పునరుత్థానం అట. హల్లెలూయా. ఆ చూసుకున్న పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి, మీ హృదయములను
పడనీయకుడి,
కలవర పడనివ్వకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు విశ్వాసం ఉంచండి.
దేవుని యందు విశ్వాసముంచు, నా యందు
ఎందుకు మీరు కలవరం, ఎందుకు ఈ కలవరము చెందొద్దు? ఎందుకు అంటున్నాడంటే మీ హృదయం కలవరపడనివ్వకుడి. ఎందుకు? దేవుని యందు విశ్వాసం ఉంచారు మంచిదే, దేవుని నమ్ముతున్నారు మంచిదే, దేవుడని మొక్కుతున్నారు మంచిదే, రకరకాల పేర్లతో మొక్కుతున్నావు మంచిదే, మంచిది. కానీ ఇక్కడ అంటున్నాడు నాయందు విశ్వాసం ఉంచుడి. ప్రభువులో మనం విశ్వాసం ఉంచాలంట. ఎక్కడ ఉంచాలండి? ప్రభువులో విశ్వాసాన్ని ఉంచాలి మనం. అందుకని అంటున్నాడు, మీరు నమ్ముతున్నారు, దేవుడిని నమ్ముతున్నారు మంచిదే, దేవుడు అంటున్నారు మంచిదే, కానీ నాయందు విశ్వాసం ఉంచాలి. అందుకని అంటాడు నాయందు విశ్వాసం ఉంచుడి.
నా తండ్రి ఇంట
నా దగ్గర విశ్వాసం ఉంచితే, నన్ను నమ్మితే, నన్ను వెంబడిస్తే మీకు ఏం లాభము? ఏం లాభం అండి? మరి నా యందు విశ్వాసం ఉంచమంటాను, ఏదో దేవుడా దేవుడా నేను ఏదో మొక్కుతా అంటే అది కాదు ఇది కాదు, నన్ను నా యందు విశ్వాసం ఉంచంటే నువ్వేమిస్తావు? ఎంతో మంది ఉన్నారు కదా, మరి నువ్వేమిస్తావు? ఆయన అంటున్నాడు నా యందు విశ్వాసం ఉంచు వారికి నేను ఇది ఇస్తా అంటాడు.
నా తండ్రి ఇంట అనేక నివాసములు
నా తండ్రి ఇంట అనేక నివాసములు ఆ
ఉండుడి. నా
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచబడ వెళుచున్నాను.
స్థలములు
మీకేం సిద్ధపరచడానికి వెళ్తున్నాను నేను?
స్థలం
స్థలం. మీకు ఇల్లు కావాలి, ఇదే శాశ్వతమైనది ఈ లోకము, ఈ ఇల్లే శాశ్వతము, లేకపోతే నా అన్నదమ్ములే శాశ్వతము, లేదా నా కులమే శాశ్వతము, నా బంధువులే శాశ్వతము, నా ఇంట్లో వస్తువులే శాశ్వతము, నా మేడ శాశ్వతము, నా మిద్దెలు శాశ్వతము, నా బంగారు శాశ్వతము, నా వెండి శాశ్వతము అని అనుకుంటున్న నీవు ఇవన్నీ వదిలివేసి వెళ్ళవలసిన సమయం ఒకటి వస్తది. అందుకే అంటాడు ఎన్ని వదిలి వదిలి వెళ్ళవలసిన స్థలం, మరి అన్ని వదలాలని ఇక్కడ అనుకుంటా నాది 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 అనేది ఏది నీ ఎంట వెంట రాదు. నాది అనేది ఎప్పుడు కూడా నీ వెంట రాదు. ఈ రోజు అనుకోవచ్చు నాకు ఇంతమంది బలగం ఉన్నారు, ఇంతమంది లేకపోతే నాకు సపోర్ట్స్ ఉన్నారు, నాకు ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇంతమంది నాకు అండా ఉన్నా, ఏది నీ వెంటనే రాదు. కానీ ఆయన యందు విశ్వాసం ఉంచితే ఇక్కడ నువ్వు పోగొట్టుకున్న దానికంటే అమూల్యమైనది, ఆ అదృష్టమైనది ఇంకా ఈ లోకంలో ఓ నీకు ఫ్రిడ్జ్ ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, అన్ని వదిలి వేసి వెళ్ళిపోతే అక్కడ దేవుడిచ్చేటువంటి ఆ నివాసం ఎట్లా ఉంటదంటే, నా తండ్రి అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెబుతున్నా, మీకు స్థలాన్ని సిద్ధపరచబడి వెళుతున్నాను.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరుండు లాగున మరలా వచ్చి నా యొద్ద నుంటకు మిమ్మల్ని నేను కొనిపోతా.
నేనుండు స్థలములో మీరును మరలా వచ్చి
నేనుండే స్థలములు ఉంటారు.
ఇంత కష్టపడతాను, ఇల్లు మీద మనం రేకులు వేసుకోలేకపోతాను. ఇంత కష్టపడతాను, స్థలం కొనుక్కోలేకపోతాను. ఇంత కష్టపడతాను, ఏమి ఉండదు. ఎవరో సంపాదించేటోళ్ళు సంపాదిస్తారు, కానీ మనం అనుకుంటున్నాము అన్ని ఉన్నను ఏమి లేని వారమై ఉన్నామట. నీకు అన్ని ఉన్నాయట. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. నీకేమున్నాయట? అన్ని ఉన్నాయి. మనం అనుకుంటున్నాము, ఒక భక్తుడు మంచి పాట కట్టాడు, ఓ పరదేశి ఓ పరదేశి. మనం ఇక్కడ ఏదున్నా మనం తీసుకొని పోలేము ఈ స్థలంలో నుంచి. కానీ అనుకుంటున్నాడు నాలుగో వచనంలో, నేను స్థలమును
నేను వెలుచున్న స్థలమున
నేను వెళ్ళుచున్న స్థలము ఆ మార్గము మీకు తెలియనని చెప్పాను.
మార్గము మీకు తెలియన
హల్లెలూయా. ఎట్లా తెలుసునంటే అది మీకు తెలుసు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. అందుకని అంటున్నాడు పాపుల పునరుత్థానం కూడా ఉంది. ఇప్పుడు నువ్వు పునరుత్థానం అవుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు? యేసు ప్రభు నమ్మిన నీవు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఇంటికి వెళ్తాను. ఈ ఇల్లు కంటే ఆ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఇంటిలో నువ్వు ఎంతో కష్టపడాలి, ఈ ఇంటిలో నువ్వు ఎంతో శ్రమ పడాలి, ఈ ఇంట్లో నువ్వు ఎంతో ఇబ్బందులు పడాలి. నొప్పులు, రోగము, ఇరుకులు, ఇబ్బందులు, రకరకాల సమస్యలు ఉంటాయి. కానీ ఈ స్థలములో నుంచి నువ్వు మంచి ఇంటికి వెళ్తున్నావు. హల్లెలూయా. మంచి స్థలంలో అడుగు పెడుతున్నావు. అక్కడ నెమ్మది ఉంటది, అక్కడ శాంతి ఉంటది, అక్కడ ఆకలి ఉండదు, అక్కడ దప్పికలు ఉన్నాయి, అక్కడ ఏడ్పులు ఉన్నాయి, పన్ను కొరకుడు ఉండదు. చాలా నెమ్మదైనటువంటి స్థలంలోనికి నీవు వెళ్తావు. మరొక స్థలం ఉంది. అదే స్థలం అంటే పాపుల పునరుత్థానము నిత్య శిక్షణకు. హల్లెలూయా. పాపులకు కూడా వాళ్ళకు కూడా పునరుత్థానం ఉంది. నేను నమ్మలేదు కదా. నేను నమ్మను ఎక్కడికి పోతావు అంటే దేవుని వాక్యం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక చూద్దాము, రెండవ అధ్యాయము. రోమా రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదు నుంచి పది.
నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు తీర్పు బయలుపరచబడు దినమందు
నీ హృదయమును ఉగ్రత దినమునందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు
నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకున్నావు.
నీకు నీవే ఉగ్రతలోనికి సమకూర్చుకుంటావు. ఉగ్రత ఎక్కడి నుంచో రాదు. నమ్మకపోతే ఏందట, దేవుణ్ణి నువ్వు నమ్మకపోతే ఏమైపోద్దంటే నీవు ఆ యొక్క పాపుల పునరుత్థానంలోనికి శిక్షకు పాత్రులైతావు. అక్కడ పొందుకుంటావట. అక్కడ ఏడ్పులను, పన్ను కొరుకుడును, మహారోదనియు. అయ్యా ఏంది ఈ భయంకరమైన స్థలం వద్దు నాకు, ఈ స్థలం వద్దు నాకు, ఈ స్థలం వద్దు, నేను ఈ స్థలంలో నేను ఉండలేను, నేను ఉండలేనని ఒక యాతన, ఒక బాధపడతామట.
ఈ నీళ్ళలో పిండి పిండేస్తే ఇక పాకు పిండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటున్నాడు, మనం ఏ పునరుత్థానంలో ఉంటున్నామంటే ఆయన మన కొరకు సిలువ వేయబడ్డాడు, ఆయన మన కొరకు మరణించాడు, ఆయన మన కొరకు ఏం చేశాడండి? రక్తం కార్చాడు, ఆయన సిలువ వేయబడ్డాడు.
ఆయన మరణించాడు కాబట్టి ఆయన మరణములో నీవు పాలి పంపులు పొందుకుంటున్నావు. ఆయన మరణించవలసి వచ్చింది. యేసు ప్రభు కూడా అంటాడు, ఇదిగో నేను మరణించను అనలే. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మరణించడానికి వచ్చాడు. ఒకసారి అంటాడు శిలువ వెళ్ళడానికి, అయా ఇది నీ చిత్తమైతే తొలగించు, అయినను నీ చిత్తమే సిద్ధించును కాక. ఎందుకంటే అనేకుల కొరకు ఒకరు మరణించవలసి ఉన్నది. దేవుని స్తోత్రము, హల్లెలూయా. అందుకనే మరణించవలసినటువంటి సమయంలో ఆయన మన కొరకు మరణించాడు. అందుకనే ఆత్మీయ జీవం ఉన్నది, ఆత్మీయ మరణము ఉన్నది. ఇప్పుడు నువ్వు మరణించిన, దేవుని ఎరిగిన నీవు, రక్షణ పొందిన నీవు ఆత్మీయ జీవములోనికి వెళ్తూ ఉన్నావు. ఒకవేళ నమ్మని ఎడల నువ్వు మరణిస్తే ఎక్కడికి వెళ్తావు అంటే ఆత్మీయ మరణం అట. హల్లెలూయా. అందుకంటాడు మనిషిలో ఉన్నటువంటి యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపం అట. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఇదిగో గుస్ అన్నాడు అంటాడు, గుసుకుపోయింది అంటాడు. ఆ గుసుకుపోతే మళ్ళీ తిరిగి మనం వస్తామండి? రాలేం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటాడు మనం ఈ లోకములో ఇల్లు పిల్లలు ఎన్ని వదిలిపెట్టవలసిందే. మనం అనుకుంటున్నా నా భార్య నా ఎమ్మటి వస్తుంది, లేకపోతే నా తండ్రి నా ఎమ్మటి వస్తాడు, నా పిల్లలు నా ఎమ్మటి వస్తారు అనుకుంటున్నాం. వస్తారా అండి? వస్తారా? అసలు ఎంత మంచి బంగారం లాంటి ఇల్లు కట్టినా నువ్వు చచ్చిపోతే తీసుకొచ్చి పందిరి కింద పడేస్తారు. బస్ ఆ నుంచి నాకు తీసుకుపోతారు. నేను మంచి కష్టపడి కట్టిండండి, ఇంట్లో కొంచెం బెడ్రూమ్ లో వండుకో పెడదాం, మంచి డబుల్ కాట్ బెడ్ ఉంది, మంచి ఏసీ ఉంది, ఏసీ ఏసీ ఒక గంట సేపు పెడదాం అని అనుకుంటారా? చచ్చిన తీసుకొచ్చి అనుకుంటారా? ఎందుకు అనుకోరు? వదిలేసేయాలి. నిన్ను తీసుకుపోయి తప్పని ఏం చేయాలి? అక్కడ ఏసీ రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని కింగ్ సాల్మోన్ కూడా ఆయనే భార్యలు ఎంతమందో తెలుసు కదా మీకు, ఉపపత్నులు ఎంతమందో తెలుసు కదా. అంతమందిని మెయింటైన్ చేసినటువంటి బంగారం ఉన్నది, వెండి ఉన్నది, ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి. ఆయన ఏమన్నా తెలుసు? అంత వ్యర్థము అన్నాడు. హల్లెలూయా. ఆ వ్యర్థమైన దానికోసం అని లోకములో ఎంతో దేవుని ఉగ్రతను మనం మీద తెచ్చుకుంటున్నాం. మనం అనుకుంటున్నాం నిజంగా దేవుడు ఎంతో ప్రేమిస్తుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటున్నాడు మనం ప్రకృతి సంబంధము కాకుండా దేవుని సంబంధాలుగా మనం ఉండాలి. హల్లెలూయా. చూసినట్లయితే మనము ఈ లోకములో చాలా మంది పనికి అమెరికాకు కానీ ఇతర దేశాలకు కానీ వెళ్ళి ఏం చేస్తారని చెప్పండి. వెళ్ళి ఏం చేస్తారు? డబ్బులు సంపాదించి ఏం చేస్తారు? ఈ లోకంలో మంచి ఇల్లు ఇండియాలో కట్టుకుందాం, ఆడకపోతే యాభై వేలు జీతం వస్తే యాభై వేలు ఇక్కడ మనకి ఎంత అవుతాయండి? కూర్చుంటాం. ఎంత అవుతాయండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి, అక్కడ యాభై వేలు ఇక్కడ ఎంత అవుతాయి? ఎక్క ఎక్కడ లక్ష అరవై డెబ్బై, అక్కడ ఒక రూపాయి, ఇక్కడ అరవై డెబ్బై డెబ్బై రూపాయలతోనే సమానం. అంతేనా జనార్దన్?
Eighty eight.
ఒక డాలర్ మన మన ఇండియా పైసలు అయితే డెబ్బై రూపాయలు. వాళ్ళు ఒక యాభై రూపాయలు ఇస్తే ఇక్కడ మనకు ఒక మూడు వేల ఇరవై ఏడు వందల నుంచి మూడు వేల రూపాయలు వస్తుంది యాభై రూపాయలకి. వాళ్ళు అక్కడ ఛాయ్ తాగిన పైసలు మనకు నెల జీతం అంత వస్తుంది. హల్లెలూయా. అందుకని అక్కడికి వెళ్ళి డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇండియాకి వచ్చి ఏం చేస్తారంటే మంచి ఇల్లు కట్టుకొని రిటైర్మెంట్ మంచి సుఖంగా ఉండాలనుకుంటారు. కానీ ఇక్కడ ఉండగలుగుతారా? ఇక్కడ సుఖంగా ఉండాలనుకుంటే మనమేమనుకుంటాం, డబ్బులు సంపాదించుకుంటేనే సుఖము, డబ్బులు సంపాదించుకుంటేనే మనం ఆనందంగా ఉంటాము అనుకుంటారు. కానీ ఈ డబ్బుతో ఆనందం కాదు, డబ్బుతో సుఖము కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకంటే సొలొమోను అన్ని సంపాదించుకున్నాడు, అందరి గురించి తెలుసుకున్నాడు. అసలు భార్య భార్య అంటే నా అసలు ప్రార్థన ఉన్నదిరా అంటే నా భార్య అంటాం మనం. వెయ్యి మంది భార్యలు, ఏడు వందల మంది ఉపపత్నులు మెడని చేసినాడే, అలాగే ఏం లేదా చుక్కు పెట్టేసి ఒక్కరిని పట్టుకుంటే మా వాళ్ళు వద్దన్నారంటే కథ వాడు ఆగిపోతాం. లేకపోతే ప్రార్థన సమయంలో కూడా ఒక్కొక్కసారి ప్రార్థన తర్వాత పోదుగా నన్ను ముందు తీసుకురా అని అన్నది అనుకో, భార్యలే కానీ భర్తే కానీ, ఇద్దరు భార్య భర్తే కానీ అనుకోండి, ప్రార్థన సంగతి తర్వాత ముందుగా నా భార్యను తీసుకొచ్చుకోవాలనుకుంటాం, అంతేనా కదా? అంతే కదా. కానీ అవసరమైతే వాళ్ళని వాడు వదిలిపెట్టి ఫస్ట్ ఆరాధన చూసుకున్నాక నేను మధ్యాహ్నం వస్తలే తీసుకోపోతాను అనాలి. లేకపోతే తోలి రామన్నా ఆరాధన అయిపోయినాక అనాలి. చుట్టాలు చచ్చిపోయినా అదే మాట అనాలి, బంధువులు చచ్చిపోయినా అదే మాట అనాలి. నా ఆరాధన చూసుకున్నాక వస్తా, నాకు ఇల్లు ఇచ్చేది నువ్వు, అక్కడ నా కొరకు ఇల్లు సిద్ధపరచడానికి వెళ్ళావు నువ్వు, అక్కడ నా కొరకు బంగ్లాలు సిద్ధపరచడానికి వెళ్తున్నావు నువ్వు, అందుకే నువ్వు ఉండే స్థలంలో అక్కడ నెమ్మది ఉంటది. ఈ లోకంలో ప్రేమ వదిలిపెట్టేసేయాలి, ఈ లోకంలో మిస్, ఆ ప్రేమను మిస్ చేసేసుకోవాలంట లోకము. అందుకంటాడు మరణము ద్వారా మనం జీవంలోనికి పొందుతాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చాలా చక్కని మాటలు త్వర త్వరగా నేను ముగిస్తుంటున్నాను, ఎందుకంటే చాలా విషయాలు కానీ అన్ని చెప్తే మనకు సమయం సరిపో, త్వరగా నేను సమయాన్ని పాటిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇంకా ఈ మరణించడంలో ఒక కోరిక, చివరిగా మనము చనిపోయేటోళ్ళ దగ్గరికి వచ్చి ఒక మాట అడిగి, అమ్మ నువ్వు చచ్చిపోతావు నీకు ఏం కావాలని అడిగితే ఏమంటారు చెప్పండి? ఏమడుగుతారు? మీరైతే ఏమడుగుతారు చెప్పండి? ఇంక నీ ప్రాణం పోతుంది, నీకేం కావాలమ్మా, అయిపోయింది నీ పని అడిగితే ఏమంటావు? నేను సుఖంగా చస్తే చాలు అంటావు. అంతే అడుగుతారు, కోరుతారు. కానీ బిర్యానీ అని అనడు వాళ్ళు. మంచిగా చస్తే చాలు, ఎవరితోటి ఎత్తిపోపించుకోకుండా, ఎవరితోటి పని చేయించుకోకుండా, ఎవరితో చీకొట్టకుండా నేను ఎట్లయినా చనిపోతే బాగుండు అనే కోరిక కోరుకుంటారు ఎవరైనా. అంతేనా? ఇంకేమైనా కోరుకుంటారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకేమైనా వేరే కోరికలు ఎవరికైనా ఉన్నాయా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే దేవుడు ఏం చేసిందంటే, మనము చనిపోవడానికి ముందు యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత, యేసు ప్రభు ఈ లోకంలోనికి రాకముందు, యేసు ప్రభు సిలువలో మరణించక ముందు, యేసు ప్రభు చనిపోక ముందు ఏం జరిగిందంటే, యేసు ప్రభుని సిలువకి ఎత్తుకుని పోయిన తర్వాత, యేసు ప్రభుని పట్టుకున్న తర్వాత ఒక చిన్న అమ్మాయి అంటది, ఓయ్ ఈయన కూడా ఆయన శిష్యులలో ఒకడు, యేసు ప్రభు శిష్యులలో ఈయన ఒకడు, కాబట్టి ఈయనంటే యేసు ప్రభు కూడా నాకు తెలియదు అంటాడు. ఎవరు ఆ మాట ఎవరన్నారు చెప్పండి?
పేతురు ఎవరన్నారండి? యేసు ఎవరో, యేసు ఎవడో నాకు తెలియదు అంటాడు. ఇంకా ఎవరో అని మనం కొంచెం ఉద్బోధిస్తున్నాం కానీ యేసు ఎవడో నాకు తెలియదు పా. రమేష్, హే రమేష్ ఎవడో నాకెవరికనే ఏం తప్పించుకోవాలి ఇక్కడ? ప్రాణం అంటే ఏంటిదండి? తీపి కదా. ప్రాణం అంటే ఏంది? ఎవరికైనా ప్రాణం అంటే తీపే కాదా? ఓ వాళ్ళు వస్తా అంటే అమ్మగారు అంట అంది, వాళ్ళందరూ ముందర పోవద్దట, నేనే ముందర పోయినా. ఓ అక్కడ దీపం కాడికి ఫస్ట్ ఎవడో పోవాలట, నేనే పోయినా. ఎవరు పోతే ఏమైనా అయిందా? ఏమన్నా అవుతుందా? ఇంకా మంచి ఒక మంచి వాక్యం ఉన్ననేనా మనం విన్నాం. మన వినోదం కదా, ప్రలాపించుట వారింటికి వెళ్ళుట మంచిది అట. హల్లెలూయా. ఎంత మంచిదండి. ప్రలాపించుట, దుఃఖం ఉన్నారు, బాధలు ఉన్నారు, వాళ్ళ కాడికి పోవాలి. వీళ్ళు జరుగుతా అంటే మంచి పట్టుచీర కట్టుకొని పోతే ఏం లాభం లేదు. నువ్వు ఎగిరినా ఏం లాభము లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు డీజే పెట్టుకున్నా ఏం లాభం లేదు. కానీ పెట్టవలసింది ఎక్కడంటే ప్రలాపించే వారింటికి మనం వెళ్ళాలట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మరణం ఎవరికి భయం అంటే, మరణం ఎవరికి దుఃఖం అంటే, నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిరీక్షణ లేని వారికి మరణం అంటే భయం. నీకేందండి నిరీక్షణ? ఇక్కడ తప్పితే అక్కడ కళ్ళు తెస్తావు. ఇక్కడ మూత ఇంటికి పోతావు తెలుసా? ఏ ఊరికో పోయినో ఏ ఊరికో పోయిన వాళ్ళు ఇంటికి రావాలని ఇంటికి రావాలని తపన ఆలోచన కలిగి ఉంటాం మనం. ఎవరికైనా పోయినా అనుకో, నా ఇంటికి ఎప్పుడు పోదాం అనుకుంటాం. కానీ దేవుని నమ్మిన నీవు పుట్టుకున పోదామని అనుకో, చనిపోదాం అనుకుంటే.